మొదటిది ఏం చెప్పాను? అపోస్తలిక బోధ. రెండవది సహవాసం. మూడవది ప్రభు బల్ల. నాలుగవది ప్రార్థనా జీవితం. ఈ నాలుగు నువ్వు జాగ్రత్తగా కాపాడుకో, ప్రతిరోజు కలిగి ఉండు. నిజంగా పరలోక రాజ్యం చేరాలి, భూమి మీద ఉన్నంత వరకు యేసయ్యని హత్తుకొని ఉండాలంటే ఈ నాలుగు విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇంకా నువ్వు చెదరవు. డైలీ వాక్యం చదువుకో. చదువు రాకపోతే వాక్యం సెల్ ఫోన్లో వచ్చింది, పెట్టుకొనైనా విను. లోకస్తుల సహవాసం పట్టబాకు. నువ్వు బలపడేంత వరకు పరిశుద్ధుల సహవాసంలో ఉండు, మందిర సహవాసంలో ఉండు, పరిశుద్ధుల సహవాసంలో ఉండు. నాలుగు మంచు మొక్కల మధ్యలో ఒక నిప్పు కణికను పెట్టామనుకో, నిప్పు కణిక మంట మంచు మొక్కలకు అంటుకుంటుందా, లేకపోతే మంచు మొక్కల చల్లదనం నిప్పు కణికను బొగ్గు చేసిద్దా? అది లోక రక్షణ పొందిన నువ్వు లోకస్తుల మధ్యలోకి వెళ్ళి కూర్చున్నావంటే అవి మంచు మొక్కలు, వాటిని నువ్వు మండించడం సంగతి అటుంచి నిన్ను ఆర్పుతాయి. లోకస్తులు కూటం అయిపోయిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత నువ్వు పోయి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే నేను ప్రత్యక్షమై నీకేం చెప్పలేను. అందుకే ముందే చెబుతున్నా, బాప్తీసం పొందంగానే సరికాదు, కాపాడుకోవాలి రక్షణని బతుకాలం. కాబట్టి లోకస్తుల మధ్యలో కూర్చోవద్దు, నువ్వు మండించబడిందాకా పరిశుద్ధుల సహవాసంలో ఉండు. అప్పుడు నిప్పు కణిక కాస్త అగ్ని కెరటమైద్ది. అగ్ని కెరటమైనప్పుడు అగ్నిని తీసుకెళ్లి మంచు మధ్య నిలబెడితే అది కరిగిపోయింది. కాబట్టి నువ్వు అలా బలపడిందాకా నీ సహవాసం జాగ్రత్త, సంఘ సహవాసంలోనూ పరిశుద్ధుల సహవాసంలోను. ప్రతి ఆదివారం ఎంత బిజీ అయినా సరే ప్రభు బలలో చెయ్యాలి, అది మర్చిపోవద్దు. నాలుగవది ప్రార్థనా జీవితం. ఒక రోజుకి రెండు సార్లు చేస్తావో, మూడు సార్లు చేస్తావో, ఐదు సార్లు చేస్తావో, నీ ఓపిక. నువ్వు ఎన్నిసార్లు అయినా సరే దేవుని దగ్గరకు అందుబాటులోకి వెళ్ళి ప్రార్థనలో దేవునితో గడుపు. అయిపోయింది.